Hello, hi, నమస్తే. Welcome to G News peoples voice. నేను మీ రాంబుర్రాని. ఈ మధ్యకాలంలో మనం విరివిగా అంటే ఈ మధ్యకాలంలో మనకు చర్చనీయాంశంగా అయినటువంటి ఒక ప్రధాన అంశము కులగణన. ఈ కులగణన మీద దేశవ్యాప్తంగా చర్చలు ఒక పక్క జరుగుతున్నాయి. అందుకు కొన్ని పార్టీలు అనుకూలంగా, ముఖ్యంగా జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా అనుకూలంగా ఉంది. అలాగే ఎన్డీఏ పక్షాలలో కూడా కొన్ని పార్టీలు, బీహార్లో నితీష్ కుమార్ కానివ్వండి, ఆల్రెడీ కులగణన అక్కడ చేసి ఉన్నారు. మరి ఈ సందర్భంగా మన తెలంగాణలో జరుగుతున్నటువంటి కులగణన మీద అనేక అపోహలు, అనేక అభద్రతా భావము, అనేక రాజకీయ విమర్శలు అనేక ఉన్నాయి. కాబట్టి మరి దీన్ని మనం ఎట్లా చూద్దాం? కులగణన ద్వారా మనం ప్రభుత్వం ఏం చేయాలనుకుంటుంది, ప్రభుత్వము ఏం ఆశిస్తుంది అనేది ఇక్కడ ప్రధానంగా మనం చర్చించవలసినటువంటి అంశం ఉంటుంది. ఈ కులగణన చేయడం ద్వారా గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం సమగ్ర కుటుంబ సర్వే చేసింది. కానీ పబ్లిక్ డొమైన్లో పెట్టకుండా వాళ్ళు వాళ్ళ స్వార్థానికి రాజకీయంగా వాడుకో వాడుకున్నారని ప్రతిపక్షాల ఆరోపణలతో పాటు మరి ఆ సర్వే ఏమైందన్నట్టుగా భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పక్షము వాదిస్తుంది, ఖండిస్తుంది మరి ఈ కులగణనని గణనని. మరి ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి గారి సర్కార్ ప్రభుత్వం మరి కులగణనను శరవేగంగా శరవేగంగా జరుపుతున్నటువంటి పరిస్థితులలో మనకి ఇది ఎంతవరకు అవసరమో, దీని ద్వారా ప్రజలకు ఒరిగేది కలిగే ప్రయోజనాలు ఏ రకంగా ఉంటాయి అనేది ఒకసారి మనం విశ్లేషించుకుంటే, ముఖ్యంగా కులగణన అనేది ఈ భారతీయ సంస్కృతి సాంప్రదాయంలో కులము అనేది ఒకటి ఇమిడి ఉన్నటువంటి ఒక ప్రధాన అంశము. మరి కులంతర కులరహితమైన సమాజ నిర్మాణం జరిగినప్పుడే మన భారత రాజ్యాంగ స్ఫూర్తికి, భారత రాజ్యాంగానికి ఎంతో ఖ్యాతి ఉంటుందనేది మన రాజ్యాంగం చెప్తున్నటువంటి అనేక ప్రాదేశిక సూత్రాలలో మనకు పొందుపరిచినటువంటి అంశాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ కుల వివేచన అనేది రాజకీయ పక్షాలు, మత వివేచన, కుల వివేచనతో ఈ రాజకీయాలు పబ్బం గడుపుకుంటున్నటువంటి ఈ రాజకీయ పక్షాలన్నింటినీ చూస్తున్నాము. మరి ఈ కులగణన చేయడం ద్వారా మనకు ఈ సామాన్యులకు కానీ మధ్యతరగతి వారికి కానీ ఎంతవరకు మనకు ప్రయోజనాలు ఉంటాయి, అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఎంత ప్రయోజనం ఉంటుందంటే, వాస్తవానికి ఏంటంటే ఇది దేశవ్యాప్తంగా చేయవలసినటువంటి, దేశవ్యాప్తంగా మనకు కులగణన అనేది చేస్తే ఒక రకంగా మనకు రాజకీయ పరంగా ఈ బీసీ వర్గాలకు కానివ్వండి, ఎస్సీ ఎస్టీ వర్గాలకు కానివ్వండి, కొంత చాలా మటుకు ఉపయోగం జరిగే అవకాశాలు ఉంటాయి. రాజకీయ పరంగా కానివ్వండి, లేదా వారికి ప్రభుత్వం నుండి అందవలసినటువంటి లాభాలు కానీ, అంటే ప్రభుత్వం నుండి వాళ్ళ చేయూత అంది అందించడానికి ప్రభుత్వాలకు అవకాశాలు ఉంటాయి. మరి ఇప్పుడు తెలంగాణలో చేస్తున్నారు కాబట్టి ఈ తెలంగాణనే రోల్ మోడల్గా చూడాలన్నది రాహుల్ గాంధీ మొన్న ఒక బహిరంగ సభలో వాళ్ళు ప్రకటించడం జరిగింది. మరి కులగణన అనేది దీంట్లో వచ్చిన వాళ్ళు అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి, మిగతా వాళ్ళు కూడా వాళ్ళు ఒక లిస్ట్ తీసుకొని రావడం జరుగుతుంది. వాళ్ళు అక్కడ అడిగి అడుగుతున్నారు కులంతో పాటు కుటుంబ సభ్యుల వివరాలు ఇవన్నీ కూడా ఇత్యాదిగా అన్ని వివరాలు అడుగుతున్నారు. చాలా మటుకు ప్రజలందరూ కూడా అన్ని విషయాలు నిజాలే చెప్తారని మనం అనుకోవడానికి లేదు. మరి వాళ్ళు అడిగే అడిగేవన్నింటికి కూడా ప్రజలు చాలా మటుకు సహకరిస్తున్న సందర్భాలు ఉన్నాయి. ప్రజలందరూ కూడా నిరాకరిస్తున్న సందర్భాలు కూడా కొన్ని ప్రాంతాలలో మనకు చూస్తున్నాం. మొత్తానికి ఈ కులగణన ద్వారా మరి రేపు ఏం జరగబోతుంది అనేది ఒకటి వాస్తవం ఏంటంటే, ఈ కులగణన ద్వారా రేపు నవంబర్ ఎండింగ్ వరకు కానీ డిసెంబర్లో కానీ ఈ యొక్క కులగణన టోటల్ కులగణన జరిగిన తర్వాత పబ్లిక్ డొమైన్లో పెట్టడం ద్వారా ఏ కులం వాళ్ళు ఎంత అనేది ఒకటి నిష్పత్తి అనేది తెలుస్తుంది. దాన్ని బట్టి రిజర్వేషన్స్ పొందుపరచుకోవడానికి ఒక అవకాశం ఉండొచ్చేమో. దాంతోపాటు మరి ఈ ప్రభుత్వ నిధులు సక్రమంగా వినియోగించడానికి, అక్రమానికి గురి కాకుండా చూసుకోవడానికి ప్రభుత్వానికి తోడ్పడుతుందేమో తోడ్పడుతుందని మనం అనుకోవచ్చు. వాస్తవానికి మరి ఈ ఈ యు మన టూ థౌజండ్ రెండు వేల ఇరవై నాలుగో శత జరుగుతు రెండు వేల ఇరవై నాలుగులో కూడా మనకు అన్ని కుల కుల వృత్తులు అనేది కూడా నిర్వీర్యం అయిపోయినాయి. ఈరోజు అన్ని కులాల కులాల యొక్క వృత్తులు ఏవైతే ఉన్నాయో కులాల వృత్తులు అనేది కూడా అన్నీ నిర్వీర్యం అయిపోయినాయి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వరకు చూసుకున్న సాకలి కానీ, మంగలి కానీ, కుమ్మరి, కమ్మరి, గౌడ ఇవన్నీ ఏదైతే ప్రధాన కులాలు అయితే ఉన్నాయో ఈ కులాల వృత్తి అనేది ఆల్రెడీ కార్పొరేట్ రంగంలోకి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ ఇప్పుడు కులగణన చేయడం ద్వారా ఏ రకంగా కేవలం వాళ్ళకు సంక్షేమ పథకాలలో లబ్ధి చేకూర్చడానికా, లేకుంటే ప్రభుత్వానికి ప్రభుత్వ ప్లా ప్లానింగ్ గురించి ప్లా ప్రభుత్వ ప్లానింగ్ అంటే పరిపాలన ప్రభుత్వానికి ఈ డాటా ఎంతవరకు అవసరం పడుతుంది, ఎందుకు అవసరం పడుతుంది అనే సందేహాలు కూడా చాలామందికి ఉన్నాయి. కాబట్టి మరి ఈ కులగణన చేసిన తర్వాత ఈ పబ్లిక్ డొమైన్లో పబ్లిక్ డొమైన్లో వాళ్ళు పెట్టవలసినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఈ పబ్లిక్ డొమైన్లో పెట్టినప్పుడు అందరికీ కూడా స్పష్టత అనేది వస్తుంది అనేది నా అభిప్రాయము. మరి ఈ కులాలు కులాలు అనేది ఈ రాజకీయ నాయకులు కులాల మధ్యలో చిచ్చు లేదా మతాల మధ్యలో చిచ్చు పెట్టి రాజకీయ రాజకీయాలు నడుపుతున్నటువంటి ఈ యొక్క పార్టీలందరికీ కూడా ఈ ఈ విధానాలను మనము అనేక మంది మేధావులు కూడా వ్యతిరేకిస్తున్నటువంటి తీరు. ఎందుకంటే కొన్ని పార్టీలు మతానికి అడ్డం పెట్టుకొని, మరికొన్ని పార్టీలు కులాన్ని అడ్డం పెట్టుకొని ఈ కులరహిత సర సమాజం నిర్మా కులరహిత సమాజం నిర్మాణం జరిగే జరగవలసినటువంటి తరుణంలో ఆ దిశగా మనం ముందుకెళ్ళవలసినటువంటి పరిస్థితులలో ఈరోజు కూడా ఇంకా కులాల వెనకాల మతాల వెనకాల ఈ రాజకీయాలు పరిభ్రమిస్తున్న తీరు మనము గమనించవలసినటువంటి అవసరం ఉందనేది నా అభిప్రాయం. మరి ఈ ఈ ఈ యొక్క సర్వే ఆధారంగా ఇంకా ఏం జరగబోతుంది అనేది మరో వీడియోలో నేను మీకు పూర్తి స్పష్టంగా తెలియజేసే ప్రయత్నం చేస్తా. చూస్తూనే ఉండండి G news peoples voice.